పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే పద్దెనిమిదవ తారీఖున రాజస్థాన్లోని పోఖ్రాన్లో మొట్టమొదటి అణు పరీక్షలు జరిపింది భారత్. అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. మన శాస్త్రవేత్తలు, సాంకేతిక నిపుణులు నిరంతర కృషితో, పట్టుదలతో, అలాగే ప్రాణాలకి తెగించి మరీ తయారు చేసినటువంటివి ఈ అణుబాంబులు. ఇక్కడ మన సొంత టెక్నాలజీతో, మన సొంత డిజైన్తో తయారు చేసుకున్నటువంటివి ఈ అణుబాంబులు. అప్పటికే పాకిస్తాన్ అక్కడ దానికి తయారు చేయడానికి డబ్బు లేకపోతే ఏం చేయాలో అర్థం కాక పాకిస్తాన్ ఒకవైపు ఈ బాంబులు తయారు చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మిగతా దేశాలన్నింటినీ కూడా అడుక్కోవడం జరిగింది. దీనికి అనేక రకాలుగా అన్ని దేశాలు సహాయం చేశాయి. ముఖ్యంగా సౌదీ అరేబియా, అలాగే చైనా, అమెరికా, ఇలా కొన్ని దేశాలు దానికి సపోర్ట్ చేయడం, అలాగే పూర్తిగా తన సొంత టెక్నాలజీ లేకుండా, సొంత టెక్నాలజీ అంటే పాకిస్తాన్కి చెందినటువంటి ఒక శాస్త్రవేత్త ఆయన బయట దేశాలు వెళ్ళిపోయి అక్కడే స్థిరపడితే ఆయన పాకిస్తాన్ కోసం వచ్చి ఆయన అయితే ఈ అణుబాంబులు తయారు చేయడం జరిగింది. ఏ ఏ దేశం దగ్గర ఏమేమి ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొస్తే నేను అణుబాంబు తయారు చేస్తానని చెప్పడంతో మొత్తానికైతే అలా పాకిస్తాన్ అయితే తయారు చేయడం జరిగింది. మనం మన సొంత టెక్నాలజీతో, మన సొంత శాస్త్రవేత్తలు, మన సొంత డబ్బు ఖర్చు పెట్టి మనమైతే అణుబాంబులు తయారు చేసాం. ప్రస్తుతానికైతే మన దగ్గర నూట ఎనభై అణుబాంబులు అయితే ఉన్నాయి, చిన్నవి పెద్దవి కలిపి. ఇప్పుడు అణు పరీక్ష చేసి నిన్నటికి యాభై ఒక్క సంవత్సరాలు అయితే పూర్తయింది.